ప్రియమైన దేవుని బిడ్డలరా, భక్తుడు సెలవిస్తున్న మాట, నిర్దోష మార్గమందు వివేకముతో వివేకముతో ప్రవర్తించెదను అని అంటాడు. యెహోవా నిర్దోష మార్గమందు కనుక యెహోవా మార్గము నిర్దోషమైంది. ఆ యెహోవాయే క్రీస్తుగా వచ్చిండు. ఆ క్రీస్తు మార్గము నిర్దోషమైంది. ఏ దోషము లేని సృష్టికర్త అయిన దేవుడు క్రీస్తు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు ఆయన ఏ విధంగా అయితే నిర్దోషిగా ఉన్నాడో మనము కూడా అదే విధంగా నిర్దోషులుగా ఉండాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. అప్పుడే ఆ నిర్దోషమైన జీవితమే వివేకముతో ప్రవర్తించగలిగే యోగ్యతను మనం సంపాదించుకోవాలి. చాలామంది నిర్దోషులు ఉంటారు, కానీ కొన్నిసార్లు అవివేకంగా ప్రవర్తించి, అవివేకంగా మాట్లాడి, అవే అవివేకంగా ఆలోచించి, అవివేకంగా తలంచి వారు దేవుని దృష్టిలో దోషులుగా మార్చబడతా ఉన్నారు. అందుకే మన యేసయ్య ఏ విధంగా అయితే ఈ లోకంలో జీవించినప్పుడు ఏ దోషం లేని వ్యక్తిగా, నిష్కల్మషుడిగా జీవించిన వ్యక్తిగా మనం కూడా జీవించాలని, ప్రవర్తించాలని, ఎన్ని పరిస్థితులు క్రీస్తుకు సంభవించినా అందరి ఎడల ప్రేమ కలిగి, దయ కలిగి, కనికరము కలిగి, అన్నిటినీ క్షమించి, ఓర్చుకొని, సహించి అందరినీ ఆదరించిన క్రీస్తు వలె అలాంటి వివేకముతో ప్రవర్తించాలని నేను నిన్ను కోరుకుంటా ఉన్నా. ఆమేన్.